Hello everyone, welcome to Arsha's Hindu Divine. ఈరోజు నేను మీకు ఒక బ్యూటిఫుల్ లొకేషన్ చూపిస్తున్నాను, చూడండి. లొకేషనే ఇంత బాగుంటే టెంపుల్ ఇంకెంత బాగుండాలి, ఒకసారి గెస్ చేయండి. ఇంత అందమైన ప్రకృతి ఎక్కడ అనుకుంటున్నారా? అదేనండి, ఇక్కడ నిత్యం ఈ ఆలయానికి కాపలాగా ఒక పులి ఉంటుంది. అలాగే ఏడు కొండలపైన అమ్మవారు కొలువుదీరి ఉంటారు. పద్దెనిమిది చేతులతో పద్దెనిమిది ఆయుధాలను ధరించి అమ్మవారు కొండపై నుంచి మనకు దర్శనమిస్తారు. ఇదంతా ఎక్కడ అనుకుంటున్నారా? మహారాష్ట్రలోని నాసిక్కి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న హిందూ తీర్థయాత్ర స్థలం సప్తశృంగేరి మాత ఆలయం. ఈ ఆలయానికి మనం మహారాష్ట్రలోని నాసిక్ నుంచి వెహికల్స్లో వెళ్ళాల్సి ఉంటుంది. మనకి ప్రైవేట్ బస్సులు ఉంటాయి, అలానే మహారాష్ట్ర బస్సెస్ కూడా ఉంటాయి. దారిలో లొకేషన్ అయితే చాలా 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 బాగుందండి. మీరు ఎవరైనా డిప్రెస్డ్గా ఉంటే మాత్రం ఇలా నేచర్కి దగ్గరగా ఉండేటువంటి స్పిరిచువల్ అలాగే Devotional ప్లేసెస్ని విజిట్ చేయండి. మీ ట్రిప్ అయిపోయేలోగా వెంటనే మీ మూడ్ మొత్తం మళ్ళీ నార్మల్కి వచ్చేస్తుంది. మీరు మళ్ళీ మామూలుగా అయిపోతారు. ఇది మాత్రం నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను. ఈ టెంపుల్కి వెళ్ళే దారిలో మాత్రం అసలు ఎంత బాగుందంటే, మేము బస్సులో వెళ్ళాము. కొండపైకి ఎక్కాలన్నమాట బస్సు. అలా వెళ్ అది ఎడ్జెస్ నుంచి బస్సు వెళ్తుంది. అలా వెళ్తున్నప్పుడు చాలా భయమేసింది. కాకపోతే ఇక్కడ ఈ నేచర్ని చూసిన తర్వాత అయితే ఆ భయం మొత్తం పోయింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడ్డానికి. మేము వెళ్ళింది మాన్సూన్ సీజన్ కాబట్టి లైట్గా క్లౌడీగా ఉండి చిన్న చిన్నగా వాన పడుతుంది. అప్పుడు ఇంకా అద్భుతంగా ఉంది చూడ్డానికి. నాకైతే చాలా రిలీఫ్గా అనిపించింది వెళ్ళొచ్చిన తర్వాత. మీరు కూడా వీలైతే వెళ్ళండి. చూడండి కింద రోడ్ ఎంత డౌన్లో ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడ్డానికి. ఈ సప్తశృంగి ఆలయం మహారాష్ట్రలోని నాసిక్ సమీపంలో ఉన్న చిన్న గ్రామమైన కాల్వాన్ తాలూకాలోని నండూరి గ్రామంలో ఉందండి. ఇక్కడికి వెళ్ళడానికి మనం బస్సెస్లో వెళ్ళొచ్చు, లేదంటే ప్రైవేట్ వెహికల్స్ అయినా ఉంటాయి. ఈ అమ్మవారి యొక్క ఆలయం మహారాష్ట్రలో ఉన్నటువంటి మూడున్నర శక్తిపీఠాలలో ఒకటి. అలాగే ఈ ఆలయాన్ని అర్ధశక్తిపీఠం అని కూడా అంటారు. అయితే ఈ ఆలయం యొక్క చరిత్ర ఏంటంటే, సతీమాత తెలుసు కదా, సతీమాత యొక్క శరీర భాగమైన కుడి భుజం పడిన స్థలంగా ఈ స్థలాన్ని చెప్పుకుంటారండి. అయితే ఇక్కడ శక్తిపీఠం అంటే తెలియని వాళ్ళ కోసం ఇప్పుడు శక్తిపీఠం అంటే ఏంటో చెప్తాను. పూర్వం పార్వతీమాత సతీదేవి యొక్క రూపంలో ఉన్నప్పుడు ఆవిడ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత శివుడు ఆమె మృతదేహం వద్ద చాలా రోదిస్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి యొక్క మృత శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తాడు. ఆ శరీర భాగాలు ఎక్కడెక్కడైతే పడతాయో అక్కడ ఒక్కొక్క శక్తిపీఠం వెలుస్తుంది. ఆ విధంగా భారతదేశంలో శక్తిపీఠాలు అనేవి ప్రాథమికంగా యాభై ఒకటి గుర్తించబడ్డాయి. ఆ విధంగానే ఇక్కడ అమ్మవారి యొక్క కుడి భుజం పడిందని స్థల పురాణం చెబుతుందండి. అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు. అమ్మవారు మనకి మహిషాసుర మర్దిని రూపంలో దర్శనమిస్తారండి.
అంటే అమ్మవారు పూర్వకాలంలో మహిషుడు అనేటువంటి రాక్షసుని సంహారం చేస్తారు కదా, అదే రూపంలో ఇక్కడ కొలువై ఉంటారు. ఇది పశ్చిమ కనుమలలోని సహ్యాద్రి పర్వత శ్రేణుల్లో ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, అసలు నేచర్ అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడ ఉన్న ఈ కోనేరులో స్నానం చేసి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తారండి. చాలా బాగుంది. ఇలా చూసారు కదా, అమ్మవారి కొండ పైన అక్కడ అమ్మవారి యొక్క ఆలయం ఉంది. అసలు ఫస్ట్ టైం ఈ కొండని ఎవరెక్కారు, అమ్మవారిని ఎవరు చూసారు, ఇదంతా ఒక అద్భుతం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత పైన ఉన్నటువంటి అమ్మవారిని మొట్టమొదట చూసే భాగ్యం అయితే ఎవరికి కలిగిందో. అండ్ అక్కడ అమ్మవారిని కనుక్కొని టెంపుల్ కట్టి ఇంత డెవలప్మెంట్ చేసిన వాళ్ళకైతే అసలు చాలా చాలా thanks చెప్పుకోవాలి మనం. చాలా కష్టం అది అంతా కూడా. ఈ విధంగా మనం అమ్మవారి ఆలయాన్ని చేరుకోవడానికి ఒక రోప్ వేని ఇక్కడ మహారాష్ట్ర ప్రభుత్వం అలాగే ఆలయ కమిటీ నిర్మాణం చేసిందండి. లేదు అనుకుంటే మనం మెట్ల దారిలో కూడా వెళ్ళవచ్చు. ఇక్కడ మెట్లు ఐదు వందల పది ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, సేమ్ ఇలానే ఉంటుంది మెట్ల మార్గం. అయితే మెట్ల మార్గంలో వెళ్ళాలనుకున్న వాళ్ళకి కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుంది పైకి ఎక్కడానికి. అండ్ చిన్నపిల్లలు ఇంకా కొంచెం ఏజ్డ్ పర్సన్స్కి అయితే ఇబ్బంది కలుగుతుంది కాబట్టి రోప్ వేని ఏర్పాటు చేశారు. బస్ పార్క్ చేసిన తర్వాత ఆ రోప్ వేని చూస్తూ ఉంటే చిన్నగా ఎగ్జైట్మెంట్ ఉంది, అలాగే హ్యాపీగా అనిపిస్తుంది, కొంచెం భయంగా అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడూ అలా రోప్ వే పైకి ఎక్కి ఆలయాన్ని అయితే విజిట్ చేయలేదు. నాకు తెలిసి చాలా తక్కువ మంది అలా వెళ్తారు. ఎందుకంటే మన తెలంగాణ సైడ్ ఎక్కడ కూడా ఇలా లేదు కదా. చూడండి ఇలానే ఉంటుంది ఆ రోప్ వే పైనకి తీసుకెళ్లే ట్రాలీ అన్నమాట అది. నాకు అందులోకి ఎక్కాలంటే చాలా భయమైంది, ఎక్కడ అది కింద పడిపోతుందో అని చెప్పేసి. బట్ చాలా సెక్యూర్గా దాన్ని బిల్డ్ చేశారన్నమాట. ఇందులో ఆరు కోచ్లు ఉంటాయి ఈ ట్రాలీలో. ఒక్కొక్క కోచ్లో టెన్ మెంబర్స్ కూర్చోవచ్చు. అండ్ ఈ ట్రాలీలో కూర్చొని టెంపుల్ పైకి ఇది మనల్ని తీసుకెళ్ళడానికి త్రీ మినిట్స్ టైం అయితే పడుతుంది. ఆ త్రీ మినిట్స్లో కూడా విండోస్ నుంచి బయటకు చూస్తున్నప్పుడు చాలా మంచి బ్యూటిఫుల్ వ్యూ ఉంటుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎగ్జైట్మెంట్గా కూడా ఉంటుంది. ఇంకా ఆలయం పైకి వెళ్ళిన తర్వాత ఇలా ఉంటుందండి అమ్మవారి యొక్క టెంపుల్. అమ్మవారు మనకు పద్దెనిమిది చేతులతో పద్దెనిమిది ఆయుధాలను ధరించి సింధూర వర్ణంలో మనకి దర్శనమిస్తారండి. అమ్మవారు చాలా అద్భుతంగా ఉంటారు. అమ్మవారికి దిష్టి తగలకుండా చాలా దిష్టి చుక్కలు అయితే ఉంటాయి ఫేస్ పైన. ఇలా ఉందండి. మేము టెంపుల్ని విజిట్ చేసినప్పుడు క్యూ లైన్లో ఉన్నప్పుడు అయితే చాలామందికి ఆడవాళ్ళకి ఇక్కడ పూనకాలు వచ్చాయి. మీకు తెలుసు కదా పూనకం అంటే ఏంటో. అటువైపు నుంచి ఇటువైపు నుంచి ఎవరో ఒకరు అరుస్తూ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. ఇంకా మేము వెళ్ళిన టైంలో హారతి సమయానికి వెళ్ళాము కాబట్టి కాస్త ఎక్కువ టైం అక్కడ స్పెండ్ చేయడానికి మాకు అవకాశం లభించింది. చూడండి అమ్మవారి యొక్క మహిషాసుర మర్దిని రూపం ఏ విధంగా ఉందో ఇలా ఉంటుంది. ప్రతిరోజు అమ్మవారికి ఒక కొత్త చీర కడతారు.
కట్టి అలంకరిస్తారు. ఈ విధంగా ఉంటుంది యాక్చువల్గా అయితే అమ్మవారి యొక్క రూపం మహిషాసుర మర్దిని సంహరించే ముందు. ఆలయం చాలా ఎత్తులో ఉంది కాబట్టి డెవలప్మెంట్ జరగడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇంకా మేము దర్శనం అయిపోయిన తర్వాత దిగాము కిందికి. దిగిన తర్వాత చూడండి ఎంత బాగుందో అక్కడ మొత్తం అట్మాస్ఫియర్ అంతా కూడా. నేనైతే దర్శనం అయిపోయిన తర్వాత కొండ కిందికి దిగేసి ఇలా ప్రకృతిని ఎంజాయ్ చేశానండి. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా చాలా నచ్చింది. కాబట్టి కాసేపు అలా నడిచాను. తర్వాత కొద్దిగా టైం దొరికితే లైట్గా ఫుడ్ తీసుకొని ఇంకా కొంచెం ఫోటోషూట్ అయింది, అలా ఎంజాయ్ చేసామండి. చూడండి మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత బాగుందో. ఇక్కడ శివయ్య యొక్క విగ్రహం కూడా ఉంది, అక్కడ ఒక ఫోటో దిగాను. అదే రోజు వర్షం కూడా పడింది. సో ఇంకా బాగుంది టెంపుల్. చాలా కింది నుంచి వెళ్తున్నట్టుగానే అనిపించింది అవి ఆ కొండపైకి ఎక్కిన తర్వాత. పైన కూడా చాలా ప్రశాంతమైన వాతావరణం, రకరకాల జంతువులు, చాలా బాగుంది. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా అసలు అలసటనే అనిపించలేదు, ఎందుకంటే లోయలు అలాగే చిన్న చిన్న వాటర్ ఫాల్స్ మనకు కనిపిస్తాయి. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది వ్యూ అంతా కూడా. అమ్మవారి యొక్క ఆలయ దర్శనం అయిపోయిన తర్వాత మనకు అక్కడ ఫ్రీ భోజనం అనేది వాళ్ళు ఫెసిలిటీ కల్పించారు. సో కాబట్టి దాన్ని యూటిలైజ్ చేసుకొని ఫ్రీ భోజనం అయినా చేయొచ్చు, లేదు అనుకుంటే చాలా హోటల్స్ ఉంటాయి కొండపైన కూడా. ఆ హోటల్స్లో తినేసి ఇంకా షాపింగ్ చేయడానికి కూడా చిన్న చిన్న మాల్స్ లాగా ఉంటాయి, ఇబ్బంది ఏమి ఉండదు. కాబట్టి మీలో ఎవరైనా మహారాష్ట్ర వెళ్ళినట్లయితే ఈ సప్తశృంగేరి ఆలయాన్ని తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా మీరు ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవాలంటే Arsha's Hindu devine అనే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.